హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీగా టేస్టీగా menapadosa ఎలా అయితే చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను ఈ menapadosa రెడీ చేసుకోవడానికి ఇక్కడ ఒక బౌల్లోకి నేను ఇక్కడ రైస్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కప్తో ఇక్కడ చూసారు కదా, నేను ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల వరకు మనం బియ్యం అయితే తీసుకోవాలి. ఫస్ట్ మనం menapadosa రెడీ చేసుకోవడానికి ఫస్ట్ బియ్యం అయితే నానబెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ మూడు గ్లాసుల వరకు ఇక్కడ బియ్యం అనేది తీసుకుంటున్నాను, నిండుగా తీసుకుంటున్నానండి. నేను ఇప్పుడు తీసుకునే ప్రతి ఒక్కటి కూడా ఇదే గ్లాస్తో అన్నీ కొలుచుకొని మీకు చూపిస్తాను. నేను చెప్పిన విధంగా మీరు చేశారు అంటే menapadosa చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఇది అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే చూసారు కదా, మూడు గ్లాసుల వరకు నేను ఇక్కడ బియ్యం పోసేసుకున్నాను ఈ బౌల్లోకి. నెక్స్ట్ ఇందులోకి మనం మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు వచ్చేసి నేను ఒక గ్లాసుడు వరకు వేసుకుంటున్నాను. మినపగుళ్ళు ఒక గ్లాస్ వేసుకున్నాము అంటే దానికి తగ్గట్టు రైస్ మూడు గ్లాసుల వరకు వేసుకోవాలి. సో ఇక్కడైతే ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఏపి పచ్చెనగపప్పు అనేది వేసుకోవాలి. ఇలా పచ్చెనగపప్పు కూడా వేసుకొని మనం ఇక్కడ ఇలా ఇందులోకి మనం వాటర్ పోసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఒక టూ టైమ్స్ మనం వీటిని ఇలా బాగా పిసికి కడిగేసుకున్న తర్వాత మనం ఇంకొన్ని వాటర్ పోసుకొని మనకు ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిద్ది. సో ఇక్కడైతే చూసారు కదా, నీట్గా వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటున్నాను ఇందులో. సో ఇవైతే ఇప్పుడు నానబెట్టేసుకొని ఒక ఫైవ్ అవర్స్ తర్వాత చూద్దాము. సో ఫైవ్ అవర్స్ తర్వాత ఇక్కడ నేను అటుకులు తీసుకుంటున్నాను కొన్ని. సో ఇక్కడ నేను ఒక చిన్న కప్పుడు అటుకులు అయితే ఇలా తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇందులో కూడా కడిగేసుకోవాలి. సో ఇందులో కూడా కడిగేసుకొని మనం మిక్సీ ఎప్పుడైతే పడతామో అప్పుడు ఇలా మనం అటుకులు అనేవి తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మనం ఒక ఫైవ్ అవర్స్ తర్వాత చూసాం కదా, ఇక్కడ మనకి మనం ఈ బియ్యం అనేది పూర్తిగా నానిపోయాయి. సో ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసేసుకొని సో ఫస్ట్ మనం ఏదైతే నానబెట్టుకున్నామో అందులో నీళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం నీళ్ళు వాడ్చుకొని ఈ పప్పు ఇలా వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత సో దాన్ని అయితే మనం ఒక బౌల్ తీసుకొని ఈ బ్యాటర్ అంతా కూడా ఒక బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. నెక్స్ట్ సో ఇందులోకి మనం అటుకులు కూడా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. నీట్గా కడిగాను కదా, వాటిని అయితే ఇలా మిక్సీ పట్టేసుకుందాం. సో ఇందులో కూడా నేను కొంచెం రైస్, మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను. గ్రైండర్లో అయితే బియ్యం వేసేసిన తర్వాత మనం అటుకులు కూడా వేసేసుకొని అందులో నీట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు.
సో ఇక్కడైతే నేను ఇందులోకి కొంచెం వాటర్ కూడా పోసుకొని సో దీన్ని కూడా నీట్గా మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఇలా మనకి ఉన్న బ్యా బియ్యంని మొత్తాన్ని మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకునే చూసారు కదా. సో ఇక్కడైతే నేను నైట్ అయితే ఇలా మిక్సీ పట్టేసుకొని, సో మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే పెట్టుకోవాలి. మనకి ఈ పిండి అనేది పులవాలి అంటే కొంచెం కూడా గాలి వెళ్ళకుండా బయట పెట్టుకోవాలి. నేను నైట్ నానబెడితే మార్నింగ్ కల్లా మనకి ఇలా పొంగింది చూసారు కదా. మనం నైట్ అయితే హాఫ్ ఈ బౌల్లో హాఫ్ వరకే ఉంది, మార్నింగ్ వచ్చేసరికి పై వరకు పొంగిపోయింది. సో ఇలా వేసుకుంటే మనకి మినపదోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో మనం ఎటువంటి సోడా కానీ మైదా కానీ కలపవసరం లేదు. మీరు ఇలా చేసుకుంటే మీకు ఈ menapadosaలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను పొంగిన పులిసింది కదా పిండి, సో దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చిన్న బౌల్లోకి తీసేసుకొని ఇలాగా నీట్గా కొంచెం సాల్ట్ వేసుకొని దానికి సరిపడినంత సాల్ట్ అనేది వేసేసుకొని సో ఈ బ్యాటర్ అనేది నీట్గా రెడీ చేసుకుంటే మనకి menapadosa వేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇలా నైట్ అంతా మనం పుల్లబెట్టుకున్నామంటే menapadosaలు ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ పెనం పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అనేది వేసుకొని కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే బ్యాటర్ రెడీ చేసుకున్నామో దాన్ని దోశలాగా పలసగా వేసుకోండి. మరి మందంగా కాకుండా నీట్గా పలసగా వేసుకుంటే dosa అనేది తినడానికి కూడా బాగుంటుంది. సో ఇలా నేను ఇలా వేసేసుకుంటున్నాను. మీరు వన్ సైడ్ అయినా కాల్చుకోవచ్చు దీన్ని. నేనైతే ఒకసారి టూ సైడ్స్ కాల్చుకుంటున్నాను. దీనిపైన కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాం ఇక్కడ. సో ఇలా కొంచెం ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మనకి ఇలా నీట్గా dosa అనేది రెడీ అయిపోతుంది. సో మీరు ఎంత పలచగా వేసుకుంటే menapadosaలు అంత బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా menapadosa అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఇలాగే వేసుకోండి. సో మనకి పిండి పులియడంలో టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇక్కడైతే నాకైతే dosa ఇలా రెడీ అయిపోయింది. సో అలాగే రిమైనింగ్ పిండితో ఏదైతే ఉందో మనకి పిండి దాన్ని కూడా ఇలా నీట్గా menapadosaలు వేసేసుకోవాలి. సో అప్పుడు మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా అటుకులు కూడా వేసుకుంటే menapadosa సూపర్ టేస్టీగా వస్తుంది. సో ఈ menapadosaలు అయితే ఫైనల్గా మనకి రెడీ అయిపోయినాయి. ఇందులోకి మనం పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏదైనా మనకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పల్లీల చట్నీ చేసుకున్నాను. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. అండ్.